గౌరవనీయులు మంత్రివర్యులు గౌరవనీయులు మంత్రివర్యులు చేస్తున్నారు.
వెన్నెల ప్రేమనేదే లేని నాడు బ్రతుకులే వెలవెల కాదు నిజము ఈ కథ.
Welcome to honourable member.
నీ వెనుక తిరిగి ఈ కథ మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా?
డైట్లో పనిచేస్తున్నారు. వారు కూడా ఒక అద్భుతమైనటువంటి గీతంతో మన ముందుకు వస్తున్నారు. అద్భుతమైన గీతంతో మన ముందుకు వచ్చేస్తున్నారు. ఒక అద్భుతమైన గీతం. ఎట్ హోం కార్యక్రమంలో తదుపరిగా పాట పాట రాజా గారు మరియు సుశీల గారు, ఎంఈఓ గారు, మీకు thanks. ఎందుకంటే మీ పాటకు చక్కటి.
ప్రసన్న గారు, ఎట్ హోమ్ protocol. Akanksha, Nirmala school high school బాలికలు అందరూ వచ్చేసేసేయండి. బి జనని ఫిఫ్త్ క్లాస్, వాళ్ళ పేరెంట్ కూడా. బి అమ్మమ్మ, ఆ చిన్న బాలిక కూడా వచ్చేసి బుడ్డమ్మాయి గారు. శీలం శ్రీనివాసరావు గారు, మల్లికార్జున గారు.
జేసీ గారు, జిల్లా స్థాయి అధికారులందరికీ ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా సాయంకాలం అట్ హోమ్ ఫంక్షన్లో మనం అనుకునే దానికంటే ఎక్కువగా ఆడియన్స్ వచ్చారు. తర్వాత ఆనరబుల్ మినిస్టర్ గారు, ఎంపీ గారు అందరూ వచ్చి ఆ, చాలా గ్రాండ్గా సక్సెస్ చేశారు. దీనికి అంతటికీ కారణం కల మన క్యాంప్ ఆఫీస్ సిబ్బంది కూడా, గోపాల్ గారు, శ్రీనివాస్ గారు అందరూ కూడా సహకరించారు. ముఖ్యంగా తహసీల్దార్ ఆఫీస్, ఈరోజు ఆర్డీఓ గారు లేనప్పటికీ కూడా తహసీల్దార్ ఆఫీస్ వాళ్ళు చక్కగా అరేంజ్ చేయడానికి తోడ్పడ్డారు. ఆ, పాటలు పాడిన శ్రీనివాస్ కొండపి తహసీల్దారు బాగా అలరించారు. వీటన్నింటినీ వ్యాఖ్యాతగా అందరినీ ఎవరిని మిస్ చేయకుండా ఎవరి యొక్క స్కిల్ వారి తెలియపరుస్తూ మన వ్యాఖ్యాత ఇస్మాయిల్ గారు అక్కడ గ్రౌండ్లోను తర్వాత ఇక్కడ చక్కగా నిర్వహించారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత ఘనంగా మనం ఈ వేడుకలు నిర్వహించడానికి తోడ్పడిన మీ అందరికీ మరొక మారు ధన్యవాదాలు తెలియ ఆ, మా బ్యాచ్మేటు, నా మిత్రుడు ఆ, ఆ, శ్రీధర్ రెడ్డి గారు. శ్రీధర్ రెడ్డి గారు నాకు ఎంతో ఆప్తులు. అప్ప- ఆయన నాకు సలహాలు ఇచ్చారు, నేను ఆయనకు సలహాలు ఇచ్చాను. నోట్స్లో కానీ తర్వాత కల్చరల్ యాక్టివిటీస్లో కానీ వెన్నంటూ ఉన్నారు. అందుకే బాగా బాగా చక్కగా ఐడెంటిఫై చేశారు. మేడం గారు మేడం గారు కూడా అప్సే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ అన్ని కార్యక్రమాల్లో ఆ, తోడ్పాటు అందించారు.